హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక పల్లవి కానీ శరణం కానీ పాడి నేను స్టోరీలోకి వెళ్తా ఫ్రెండ్స్. అవునా కాదా? అదిగో నా నావ బయలుదేరుచున్నది, అందులో యేసు ఉన్నాడు. నా నావలో క్రీస్తు ఉన్నాడు, నా నావలో క్రీస్తు ఉన్నాడు. అలలెన్ని కొట్టినా అదరను, అలలేమి పై పైకి వచ్చిన బెదరను, ఆగిపోయే అడ్డు వచ్చినా సాగిపోయే సమయమాయెను. అదిగో నా నావ బయలుదేరుచున్నది, అందులో యేసు ఉన్నాడు. నా నావలో క్రీస్తు ఉన్నాడు, నా నావలో క్రీస్తు ఉన్నాడు. ఫ్రెండ్స్, నా ఛానల్ మొదటగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఒక మంచి మాటలోకి నేను మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. అలలు పై పైకి వచ్చినా బెదరం, అలలెన్ని అడ్డు వచ్చినా ఆగం, సాగిపోయే కాలం వచ్చి తిరిగి ఆగం, సాగిపోతూనే ఉంటాం. అదిగో నా నావ బయలుదేరుచున్నదని దేవుడు మన ఆంద్రియా పేతురులతో పాడినట్టు మనం ఏం చేయాలంటే, ఏదైనా సరే పని పూనుకుంటే దేవుని మీద భారం వేయాలి ఒకటి, మనకు మనమే సంకల్పించుకోవాలి రెండు. అది ఎలాంటిది ఏంటి, ఆ బ్రతుకులో నీతి ఉందా లేకపోతే నీతి తప్పుతున్నామా మేము అని కొంచెం సరి చేసుకొని ముందుకెళ్తే ఎవరికైనా సరే అన్నీ మంచిగా జరుగుతాయి ఫ్రెండ్స్. నిజమా కదా? నిజమన్న వాళ్ళు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు నావ గురించి చెప్పాను కదా, అలాగనే ఒక 11 నెంబర్, 11 నెంబర్ అంటే బైవాక్ అని అర్థం చేసుకోవాలంట. ఎట్లా అంటే ఈ మధ్య టీడీపీ అంటుంది, టీఆర్ఎస్ కూడా అంటుంది ఇట్లా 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 అని. అది కాదు, 11 నెంబర్ అంటే రెండు కాళ్ళు, మన బైవాక్. బైవాక్ జీవితంలో మన సఫలాలు సంతోషాలు ఎలా ఉంటాయో నేను మీకు చెప్తా. ఇప్పుడు మనం నడుచుకుంటూ పోతున్నాము, దారిలో సైకిల్ కానొచ్చింది.
బాగా నన్ను నడుచుకుంటా పోతున్నా, సైకిల్ ఉంటే బాగుండు అనుకున్నాడంట ఒకడు. దేవుడు చూసి, అరే పోనీలే పాప నా బిడ్డ అడుగుతున్నాడు, దేవుడికి నేను కనిపించలేదా, ఈ నడుచుకుంటూ పోతున్నా ఎంత రయ్యి రయ్యి నేను చక్కగా వెళ్తున్నాడు చూడు సైకిల్ వేసుకొని, నేను కూడా సైకిల్ ఉంటే అట్లా చక్కగా వెళ్తాగా అన్నాడట. సరే పోనీ అని ఇంకా ఆయన కూడబెట్టుకున్న దాంట్లో కొంచెం కొంచెం కూడబెట్టుకుంటే ఇప్పుడు అతనేగా ఇన్స్టాల్మెంట్ రూపంలో ఒక సైకిల్ తెచ్చేసాడు, తొక్కుతున్నాడు. ఆ సైకిల్ తొక్కుతున్న తలికే మోటార్ బైక్ వాడు వీడికన్నా వేగంగా పోయాడంట. అరే నాకన్నా వేగంగా పోతున్నాడు, సైకిల్ ఇచ్చిన దేవుడు స్కూటర్ ఇరా మనకి అని చెప్పని మళ్ళీ ఇదే రూపాయన ఇన్స్టాల్మెంట్ మీద రూపాయన మళ్ళీ స్కూటర్ తెచ్చాడంట. ఇక కోరికలకు అంతులేవు ఫ్రెండ్స్, ఎన్ని కోరికలైనా ఉంటాయి. ఈ అన్ని కోరికల్లో కోరికలు నెరవేరుస్తూ వచ్చాడు దేవుడు. ఆఖరి కోరిక ఏంది? బాగా లగ్జరీ మెయింటైన్ చేస్తున్నాడు, ఫ్లైట్లో తిరుగుతున్నాడు. తను మంచి హోదాలోకి వెళ్ళిపోయినాక రెండు కాళ్ళు లేని ఆయన ఈయనకి తారసపడ్డాడంట. దారిలో తారసపడి, ఈ కాళ్ళు లేకపోయినా సరే ప్రభా నాకు రెండు చేతులనిచ్చావు, నీకే మహిమ చెల్లును గాక, నీకే మహిమ కలుగును గాక, స్తోత్రం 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 అన్నాడు. అరే నాకు అప్పుడు ఒక సడన్గా ఆలోచించి, దేవుడు నాకు రెండు కాళ్ళు ఇచ్చినప్పుడు నాకు సైకిల్ కావాలన్నాను, సైకిల్ ఇచ్చాడు. స్కూటర్ కావాలన్నాను, స్కూటర్ ఇచ్చాడు. కారు కావాలన్నాను, కారు ఇచ్చాడు. ఫ్లైట్ కావాలన్నాను, ఫ్లైట్ ఇచ్చాడు. ఫ్లైట్లో ఎగిరే తట్టు ఇచ్చాడు. నేనే స్తోత్రం చెప్పటం దినదినం మర్చిపోతున్నాను. ఇతను చూడు రెండు కాళ్ళు లేనందుకు చేతులైనా ఇచ్చావు ప్రభా, స్తోత్రం అని చెప్పని చక్కగా ప్రేయర్ చేస్తున్నాడు. దేవుని బిడ్డ తన నేనా ఆశకి మితం లేదు. దేవుని బిడ్డలు అందరం దేవుని బిడ్డలమే. ఆయన విమర్శించుకోవటంలో తప్పు. దేవుని బిడ్డలం అందరం కాబట్టి నువ్వు ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు కాబట్టి నీ ఆశని తృప్తిపరిచాడు, తప్పులేదు. కానీ నువ్వు ఆశగొని తృప్తిపరుచుకొని దేవుణ్ణి మహిమపరచాలి కానీ మర్చిపోతుంటే ఎట్లా?
ఆ మర్చిపోకుండా అసొంటి అవిటి అతన్ని గుర్తు చేసి ముందుకు వచ్చేటట్టు చేసి దేవుడు తనని తానుగా మార్చుకున్నాడు. మనం కూడా అంతే ఫ్రెండ్స్, మనకు మనంగా దేవుని వైపు చూసే రోజు తప్పకుండా వస్తుంది. కొంతమంది గర్విస్తారు, ఆ గర్వానికి దేవుడే ప్రతిఫలం చూపిస్తాడు. మనం అంటాం, వీడికి ఇంత గర్వం ఉంది, ఏమైపోవటానికో ఏమో అంటాం. వాడు ఏమైపోడు, దేవుని దృష్టిలో గొప్పవాడుగానే ఉంటాడు. అనుకున్నది మనం కాబట్టి మనమే అయిపోతాం. మళ్ళీ ఇంకోటి, కష్టపడి ఖర్చు పెట్టు, తప్పులేదు. అప్పు చేసి ఖర్చు పెట్టొద్దు, ఆ అధికారం నీకు లేదు. తను సొత్తు, ఆ డబ్బులు తను ఖర్చు పెట్టుకొని చేయాలి. నువ్వు అప్పు తీరవాలి అని కూడా అనుకోని కూడా ఖర్చు పెట్టొద్దు. ఆచితూచి ఖర్చు పెట్టుకో. నీకు అవసరమైనంతే ఖర్చు పెట్టుకో, అవసరమైనంతే అప్పు చేయి. అవసరమైనంతే అప్పు చేస్తే నీకు తీర్చాలి అని ఆసక్తి వచ్చింది. అవసరం లేకపోయి కొంతమంది పరుల సొమ్ముతో జలసాలు చేస్తారు. పరుల సొమ్ముతో జలసాలు చేసేవారిని దేవుడు అసహ్యులుగా మారుస్తాడు. ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, పరుల సొమ్ముకి ఆశించొద్దు, దేవుని దృష్టిలో అసహ్యులు కావద్దు. కష్టపడండి, మీ పైసా మీకుంటే మీరు అనుభవించండి, ఖర్చు పెట్టండి. పరులు కష్టపడ్డ డబ్బు వాళ్ళు దేనికి ఆశపడతారు? ఒక రూపాయి వడ్డీ వచ్చిద్దో, 2 రూపాయలు వచ్చిద్దో, 5 రూపాయలు వచ్చిద్దో, 10 రూపాయలు వచ్చిద్దో అని కదా ఇచ్చేది. అది మీరు చెల్లించగలరా? చెల్లించలేనప్పుడు మీరు ఎందుకు, మీకు ఆ హక్కు ఎక్కడి నుంచి వచ్చింది? నాకు తెలిసి చాలా మంది వాళ్ళు సంపాదించిన డబ్బులు కన్నాలేసి జీవితాలనే కోల్పోతున్నారు. వాళ్ళ ఫ్యామిలీలు ఎక్కిరాట్లా. పొర్లు సొమ్ము కాచిపడ్డవాడు ఫ్యామిలీ ఎప్పటికీ ఎక్కిరాదు. నువ్వు కష్టపడు, రూపాయినా కష్టపడు, నీ ఫ్యామిలీ ధైర్యంగా ఉండిద్ది, నువ్వు ధైర్యంగా ఉంటావు, నీ కుటుంబం బాగుపడిద్ది. ఫ్రెండ్స్, నేను చెబుతున్నాను, ఎవరు బాధపడద్దు, మీరు ఎవరు హర్ట్ అవ్వద్దు. ఎందుకంటే అది నేను తెలుసుకున్న నిజం, నా కళ్ళ ముందే ఉండరు. అట్టటి కట్టినా కూలిపోతాయి, అట్ట డబ్బుతో ఇల్లు కట్టినా కూలిపోతాయి. అప్పు చేసిగా కట్టొద్దు. నేను చాలామంది హిందువుల కాడ కూడా చూస్తున్నా, మన క్రిస్టియనే కాదు హిందువుల్లో కూడా ఇదే మాట నమ్మకంగా ఉండేవాళ్ళు బొచ్చెడు మంది ఉంటారు. అబద్ధికులు తయారవుతారని దేవుడు లేఖనాలు రాసినట్టే ఆయన రాకడకి అబద్ధికులు తయారవుతారంట. ఒక్క పూరిల్లు కూడా ఉందంట, అన్ని బిల్డింగ్లు అయిపోతాయంట.
ప్రభువు రాకడికి అలా ఉండాలని కూడా కొంతమంది చేసే క్రియలు అవన్నీ దేవుడికి నచ్చవు. నచ్చని క్రియలు దేవుడు అసహ్యులు, దేవునికే అసహ్యులు వాళ్ళు. మీరైతే ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు పొరుల సొమ్ము ఆశపడి తెచ్చుకొని కానీ ఉంటే దయచేసి అప్పులు తీర్చేయండి. త్వరగా తీర్చి శక్తి నొంది దేవుని వైపు చూడండి. మీ మొర ఆలకిస్తాడు, మీకు సహాయం చేస్తాడు. అది నేను ఖచ్చితంగా చెప్తాను. దేవుని నమ్మిన బిడ్డలమే ఎన్నటికీ మోసపోం. తలగా ఉంచుతా కానీ తోకగా ఉంచనని వాగ్దానం చేసిన వాగ్దానకర్త మన యేసయ్య. నిజమన్న వాళ్ళు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఫాలో అవ్వండి. అవునా కదా? ఓకేనా? Bye bye friends. అందరూ ప్రైజ్ లార్డ్. నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు, నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు సింహాసనమిచ్చినావు, సింహాల నోళ్లను మూసినావు. సింహాసనమిచ్చినావు, సింహాల నోళ్లను మూసినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా. అవునా కాదా ఫ్రెండ్స్? ఆదరణ యేసయ్య మాత్రమే. అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్. Praise Lord.